ఆయనతో కూడా మాట్లాడారు. నాగార్జున గారు, ఇప్పుడు మీరు మొత్తం పక్కన పెట్టేసి, Congress కూడా పక్కన పెట్టేసి, ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి జరగలేదని వెంకటరెడ్డి గారు చెప్తున్నారు. చాలామంది ప్రాణాలు పోయాయని చెప్పేసి TDP కి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది మన అనలిస్ట్ మస్తాన్ రావు గారు చెప్పారు. మీరేమంటారు? పక్షపాతం లేకుండా మాట్లాడండి మీరు.
వెంకటరెడ్డి గారు సార్, వెంకటరెడ్డి గారు ఏమంటారంటే అది లిక్కర్ స్కామ్ అనకూడదు, లిక్కర్ కేసు అనాలంటున్నారు. Congress పార్టీ ఏమంటుందంటే అది లిక్కర్ స్కామో లిక్కర్ కేసో కాదు, నాటు సారాయి స్కామ్ కానీ నాటు సారాయి కేసు కానీ అనాలి. ఎందుకంటే గత 5 ఏళ్ళు అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు 7 నెలల వరకు కూడా ఏపీలో లిక్కర్ అమ్మలేదు సార్, నాటు సారాయి అమ్మారు, పచ్చి నాటు సారాయి అమ్మారు. అది మనం చెప్పుకోవాలి, అది వాస్తవం. వెంకటరెడ్డి గారు ఏమంటారంటే అసలు మేము అంటే ఏపీ ప్రజలకి క్లారిటీ కావాలి సార్. స్కామ్ అయితే జరిగింది, ఆ స్కాము తెలుగుదేశం పార్టీలో ఉన్న కూటమి పెద్దలు చేశారా లేదంటే YCP చేశారా అనేది ఒక క్లారిటీ రావాలి. స్కామ్ అయితే జరిగింది, అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. వెంకటరెడ్డి గారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, తెలుగుదేశం పార్టీ సోదరులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్కామ్ అయితే జరిగింది, అది అందరికీ తెలుసు.
సార్, వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందండి.
Point number 1. Point number 2, Venkatareddy గారు అడిగే 2 క్వశ్చన్లు ఏందయ్యా అంటే, డిస్లరీకి మేము అసలు పర్మిషన్లు ఇవ్వలేదు కదా, ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారే కదా, అది వాళ్ళకే ఇచ్చుకున్నారు.
ఓకే.
కానీ ఒక ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది, పొట్టా మహేష్ యాదవ్ అని చెప్పి ఇంకొక ప్రస్తుతం ఉన్న స్పీకర్ గారి పేర్లు చెప్పడం జరిగింది. అలాగే చెప్తే ఇంకో క్వశ్చన్ ఆయన ఏం అరేంజ్ చేశారంటే, మీ గవర్నమెంట్ వచ్చిన 6-7 నెలల వరకు కూడా అదే లిక్కర్ అమ్మారుగా, అంటే మీరు ఇన్వాల్వ్ అయినట్టేగా, మీకు కమిషన్ వచ్చినట్టేగా అని మా వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. దాని మీద కొన్ని మనం డెప్త్లోకి వెళ్ళి ఆలోచించాలి. ఆ తర్వాత స్కామ్ అమౌంట్ గురించి మనం ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు కానీ ఒకసారి వివరిద్దామండి. జనరల్గా రెండో క్వశ్చన్ ముందు ఆన్సర్ చెప్దాం సార్. ఏదైనా సరే లిక్కర్ తయారైన తర్వాత లేదా గవర్నమెంట్ మారిన తర్వాత ఆ పాలసీలు మార్చడానికి ముందుగా తయారైన లిక్కర్ మొత్తం సేల్ చేసి అమ్ముకోవటానికి కూడా కొంత టైం ఇవ్వాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 5-6 నెలలు సమయం ఇచ్చింది ఆ పాలసీ చేంజ్ చేయడం కానీ తప్పించి, లేదంటే ఆ ఉన్న లిక్కర్ పోవటానికి అమ్మడానికి కానీ ఒక 5-6 నెలలు టైం ఇచ్చి ఆ లోపు పాలసీ ఏం పెట్టుకుంటే బాగుండేది అని చెప్పి కొత్త పాలసీ మీద టెండర్లు పిలిచి కొత్తగా రావడానికి సమయం పడింది. అదేదో మనం వాస్తవం యాక్సెప్ట్ చేయాలి. వెంకటరెడ్డి గారు ఇంకొక మాట మాట్లాడతా, మీరున్నప్పుడు లిక్కర్ కేసులు కానీ లిక్కర్ షాపులు కానీ వైన్ షాపులు కానీ గుళ్ళు పక్కన బళ్ళు పక్కన ఇంకో పక్కన ఇంకో పక్కన ఉన్నాయి అన్నారు. అవును, అది మనం అవునకున్నా కాదనుకున్నా గతంలో అలా ఉన్నాయి, అది మనం యాక్సెప్ట్ చేయాలి. దానికి కారణం ఏంటో కూడా వెంకటరెడ్డి గారు కానీ తెలుగుదేశం పార్టీకి సోదరులు గారు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే సార్ జనరల్గా ఇక్కడ మోనోపాలి అని కొన్ని కాన్సెప్ట్లు ఉంటాయి సార్. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు లిక్కర్ అనేది ప్రభుత్వమే అమ్మాలి. ఆ షాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నా సచ్చినట్టు ఆ లిక్కర్ తాగే అతను అక్కడ దాకా వెళ్ళి కొనుక్కోరావడం తప్పించి అతను ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో మీరు టెండర్ వేస్తే మీకు వస్తుంది, నాకు టెండర్ వేస్తే నాకు వస్తుంది. మనమేమనుకుంటాం జనరల్గా ఒక అతను టెండర్ వేసి షాప్ పాడుకున్నప్పుడు ఆ షాపు ఆ సొసైటీకి కానీ లేదంటే ఆ సిటీకి కానీ దగ్గరలో ఉండాలి, సిటీలో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, నాకు ఒక రూపాయి లాభం రావాలని ఉద్దేశంతో ఆయన షాప్ పెడతారు తప్పించి లాస్ ప్రకారం నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావాలి, గుడి దగ్గర పెట్టకూడదు, బడి దగ్గర పెట్టకూడదు అని జనరల్గా లైసెన్స్ తీసుకొని కోట్లు కోట్లు పెట్టి లైసెన్స్ తీసుకున్న వాళ్ళు ఎప్పుడు అలా ఆలోచించారు సార్.
అదేంది అది? అయ్యయ్యో నాకు టైము.
ఎందుకంటే నేను కనుక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు దూరం పెడితే నా దగ్గరికి ఎవరు కొనుక్కుంటారు రారు. ఇంకొక అతను లైసెన్స్ తీసుకున్నవాడు సిటీలో షాప్ ఉంటుంది కాబట్టి అతని దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటా అని చెప్పి చాలామంది ఏంటంటే నియర్ బై పెట్టుకోవడానికి ఆలోచిస్తారు. అందుకని అప్పట్లో గుళ్ళ దగ్గర బండ్ల దగ్గర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్న షాపులు గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి కాబట్టి ఎన్ని కిలోమీటర్లు అయినా సరే వాళ్ళే అమ్మాలి కాబట్టి ఎంత దూరంలో అయినా సరే ఊరికి ఎంత దూరంలోనే లేదంటే సొసైటీ కొంచెం దూరంగా కొద్దిగా ఇదిగా ఉన్న పెడితే రేట్లన్నీ రెంట్లు కానీ ఇంకోటి కానీ తక్కువ ఉంటే ఆ రెంట్లు కానీ శాలరీ కానీ ఇంకోటి కానీ గవర్నమెంట్ కాకుండా వీళ్ళే పే చేయాల్సి వచ్చింది కాబట్టి ఆ తర్వాత గవర్నమెంట్ రియంబర్స్మెంట్ చేసింది కాబట్టి ఒక రూపాయి అక్కడే మిగిలించుకోవచ్చు అని చెప్పి వీళ్ళు పెట్టడం జరిగింది సార్. ఇక్కడ ఎలా ఉందంటే సార్, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
ఓకే.
ఎందుకంటే వెంకటరెడ్డి గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, తెలుగుదేశం పార్టీ చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉంది. మన ఇద్దరిని పరిగణనలో తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ బీర్లు వెంకటరెడ్డి గారు ఏమంటారు, మాకేం సంబంధం, ఇది చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది కదా అంటారు.
ఓకే.
మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన రివర్ టెండరింగ్ ఏదైతే మీరు క్యాన్సిల్ చేసి రివర్ టెండరింగ్ పెట్టారు కదా, చంద్రబాబు నాయుడు గారు కడతామన్న శంకుస్థాపన చేసిన రాజధాని మీరు ఆపి 3 రాజధానులు చేశారు కదా. అంటే ప్రజలకు ఉపయోగపడేవన్నింటిలో రివర్స్ టెండరింగ్ కానీ లేదంటే శంకుస్థాపనలు మళ్ళీ మార్చాలి కానీ ఇవన్నీ చేశారు కదా. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటే నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరెందుకు క్యాన్సిల్ చేయలేదు? నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క డిస్టిలరీ కనుక ఈ బ్రాండ్లు అమ్మే పరిస్థితి ఉంటే గత 5 ఏళ్ళు ఈ ఎందుకు కనపడలేదు?
ఓకే.
మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే మరి ఎందుకు కనపడ్డి? అది నాటు సారాయి అని చెప్పి కల్తీ లిక్కర్ అని చెప్పి చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద పిల్లల దాకా ఆఖరికి వైఎస్ఆర్సీపీ పార్టీ సోదరులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేయాలి? లేదు ఇలాంటి బ్రాండ్లు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ డిస్టిలరీ లైసెన్స్ నేను క్యాన్సిల్ చేస్తున్నాను, సరే మీకు తెలుగుదేశం పార్టీ నష్టమో కష్టమో ఇష్టమో లేకపోయినా కానీ మరి వాళ్ళు సప్లై చేస్తున్నప్పుడు గత 5 ఏళ్ళు మీరు ఎందుకు సప్లై చేయించారు? అవన్నీ క్యాన్సిల్ చేయాలి కదా. వాళ్ళ లైసెన్స్లు మొత్తం క్యాన్సిల్ చేసి కొత్త లైసెన్స్లు ఇష్యూ చేయాలి కదా.
ఓకే. ఓకే.
మీరు కనీసం ఆ బ్రాండ్లన్నా స్టాప్ చేయండి అన్నా కదా.
ఓకే.
రాజుగారు.
ఇవన్నీ ఒకైతే ఎంఎన్సీ బ్రాండ్లని సార్ 2 నిమిషాలు టైం ఇవ్వాలి,
అంటే ఇక్కడ ఒకటిలేండి, ఇప్పుడు ఒకటి లేండి, ఇప్పుడు నాగార్జున గారు వస్తా ఒక్క నిమిషం. అంటే ఏమవుతుంది చెప్పండి, 2 నిమిషాలు ఇవ్వలేను, 1 minute close చేయండి.
2 నిమిషాలు టైం ఇవ్వాలి. ఏంటంటే ఈ ఎంఎన్సీ బ్రాండ్లు మొత్తం ఎందుకు కనపడకుండా పోయినాయి అవి కూడా మనం చెప్పాలి సార్. అలాగే తెలుగుదేశం పార్టీ చెప్పినప్పుడు మేము ఉన్నప్పుడు మంచి మంచి వైన్ నాటు సారాయే 50 రూపాయలకి అమ్మిన, మీరు తర్వాత 150 రూపాయలకి అమ్మిన అన్నా కదా.
ఓకే.
మరి మూడింతలు అక్కడ రేటు పెరిగినప్పుడు మీరు ఏదైతే పనికి మాలిన నాటు సారాయికి ఆశ అమ్మారో ప్రజలకి, దానికి కూడా లాభం మూడింతల కంటే ఒక నాలుగింతలు ఐదింతలు ఎక్కువ రావాలి కదా. ఎందుకంటే వాళ్ళు తయారు చేయడానికి ఒక ఎంఎన్సీ కంపెనీ తయారు చేయడానికి 10 రూపాయలు పెడితే మీకు 5 రూపాయలు పడేది కదా. కానీ మీరు పెంచే రేట్లు మూడింతలు పెంచినప్పుడు ఇది ఆరింతలు ఏడింతలు లాభం రావాలి కదా. మరి అంత లాభం ఎందుకు మిస్ అయింది?
అంటే సేల్స్ కూడా చూడాలి మనం. అంటే మీరు ఏమంటున్నారంటే రేటు పెరిగింది, మూడింతలు రేటు పెరిగింది కాబట్టి అంత ఆదాయం రావాలి అంటే సేల్స్ చూడాలి ఫస్ట్ మనం.
సేల్స్ కూడా చూడాలి కదా సార్. సార్ మరి పర్ బాటిల్ రేటు పెరిగింది కదా సార్, ఆ ఆదాయం కూడా రావాలి కదా.
సేల్స్ని బట్టి కదా ఆదాయం పెరిగిందా లేదా అని తెలిసేది.
మరి అనుకున్నంత ఆదాయం ఎందుకు అది కూడా చెప్పాలి
రాజుగారు,
కరెక్టే కరెక్టే.
సార్, అది కూడా చెప్పాలి.
అది సేల్స్ కూడా మీరు చెప్పినట్టు అప్పట్లో ఎంత ఉందో, 50 రూపాయలు ఉన్నప్పుడు సేల్స్ ఎంత ఉందో, 150
ఇంకోటి
రాజుగారు మీకు
రూపాయలు ఉన్నప్పుడు కూడా అంతే
సార్, రాజుగారు,
యథార్థం తెలుసు
సేల్స్ జరిగితే అప్పుడు లెక్క కిందకు వస్తుంది.
తెలుగుదేశం పార్టీ సోదరులు కూడా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి sir.
Yeah okay
Telugu Desam party సోదరులు కూడా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి.
sir sir రాజుగారు రాజుగారు రాజుగారు
ఓకే, ఇస్తాను, వస్తా మళ్ళీ వస్తా కొంచెం.
సార్ ఒక క్వశ్చన్ సార్, ఒక్క క్వశ్చన్ తర్వాత తెలుగుదేశం పార్టీ సోదరులు కూడా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి సార్.
చెప్పండి చెప్పండి.
క్వశ్చన్లు ఏంటంటే మీరు ఇదే ఇలాగే జీవితాంతం ఈ కేసు ఇలాగే తీసుకెళ్తారా, ఒక కొలిక్కి వస్తారా? ఎందుకంటే వెంకటరెడ్డి గారు ఇంత డేర్ అండ్ డాష్గా మీకు వదులుతున్నారు ఏమని, మీకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే ఈ కేసు నిరూపించండి అన్నారు.
అవును
వాళ్ళు అంత డేర్ అండ్ డాష్గా మాట్లాడుతున్నారు, మీనింగ్ ఏంటి?
అవును.
వాళ్ళ వెనక బిగ్ బాస్ ఉన్నారు.
నేను చెప్తా
నిన్న కాక మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో కూడా అసలు ఆ బీజేపీ పార్టీ పెద్ద నుంచి ఫోన్ వచ్చిందో లేదో నాకైతే సంబంధం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉరుక్కుంటా వెళ్ళి నేను మీకు అప్రూవల్ ఇస్తాను, నేను
సరే ఓకేలేండి, సరే ఓకే, సరే సరే, అది వాళ్ళు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
మీకు
సపోర్ట్ చేస్తారు, ఓకేలేండి
నిమిషం
ఓటేస్తాను, నేను మీకు మద్దతు చెబుతాను పోతున్నారు కదా.
సార్, ఓకేలేండి. ఇప్పుడు అది పోనీలేండి, ఇప్పుడు కూటమితో కలవడం కాదు, పెద్ద ఇబ్బంది ఏం లేదులేండి.
అలాగే సార్ సార్ ఒక్క క్వశ్చన్, రాజుగారు
నాగార్జున గారు ఒక్క నిమిషం, నాకు టైం అవుతుంది, ప్లీజ్ ప్లీజ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాగార్జున గారు
డిస్టిలరీలు సార్ ఒక్క విషయం,
నాగార్జున గారు టైం
ఒక్క నిమిషం.
ఒక్క క్వశ్చన్ సార్, ఒక్క పాయింట్,
అవుతుంది, ఇస్తా, మీకు ఇస్తా, ఒక్క నిమిషం
నాగార్జున గారు
ఒక్క minute, 30
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సంపత్
నాగార్జున గారు
seconds sir, 30 seconds,
గారు, నాగార్జున గారు
Nagarjuna
30 seconds.
చెప్పండి, చెప్పండి చెప్పండి.
Sampath Raju గారు ఇంకోటి ఏం చెప్పాలంటే, 5 ఏళ్ళు డిస్టిలరీలు మీకు సంబంధించిన వాళ్ళే నడిపారు కదా. మరి నడుపుతున్నప్పుడు నాటు సారే అమ్ముతుంటే వాళ్ళ ఆ డిస్టిలరీ మీరైతే వాళ్ళైతే అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యారో కనీసం మీకన్నా కొంచెం నాలెడ్జ్ ఉండాలి కదా సొసైటీ మీద. అరే నాటు సారే మన షాపులో తయారు చేసి పంపిస్తారు మన నాయకులు, మనం అసలు వీళ్ళతో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుందాం, లీజ్ క్యాన్సిల్ చేసుకుందాం అని
ఓకే,
ఒక్క నిమిషం
చెప్పి మీకు ఉండాలి కదా. మరి మీరేం
ఒక్క నిమిషం
అలాగే,
చేస్తున్నారు?
ఒక్క నిమిషం
దాని మీద
ఓకే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాగార్జున గారు.
స్పందించాలి కదా సార్.